కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే పేదలకందరికీ కూడా ఇచ్చేటటువంటి రేషన్ సంబంధించి కూడా వెసులుబాటు కల్పించింది, మార్పులు చేర్పులు ఏర్పాటు చేసింది. అది కాకుండా ఎప్పుడూ ఉన్నటువంటి ఆ కార్డ్స్లో మళ్ళీ పేర్లు మార్చుకోవడం కానీ, అంటే యాడ్ చేసుకోవడం కానీ, ఇట్లా రకరకాల యాక్టివిటీ కార్యక్రమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకువచ్చింది. మరోవైపు ఏటీఎం తరహాలో ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ రేషన్ కార్డు అందరికీ ఇస్తూ ఉంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. తిరుపతిలో కూడా స్థానిక ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. లబ్ధిదారులకి అందరికీ చూడు రేషన్ కార్డు ఎలా ఉందో ఏటీఎం కార్డు తరహాలో వాళ్ళ పేర్లు ఉంటాయి, అంటే కార్డు హోల్డర్ పేరు ఉంటుంది, దాని తర్వాత కుటుంబ సభ్యుల పేర్లు అన్నీ కూడా అందులో ఉంటాయి. దానికి చిప్ టైప్ ఉంటుంది. ఆ చిప్ టైపు స్కానింగ్ స్కాన్ చేస్తేనే మొత్తం ఇప్పటివరకు అయితే మనం రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అంటే నెంబర్ చెప్పాలి, ఆ కార్డు తీసుకొని వెళ్ళి నెంబర్ చెప్పి దాని తర్వాత వేలిముద్రలు ఇవన్నీ ఉండేది. బట్ ఇప్పుడు ఇక మీదట కేవలం ఆ కార్డు ఎత్తుకొని పోతే చాలు, స్వైప్ చేసి మనకు రైస్ ఇచ్చేస్తారు. చాలా ఫెసిలిటీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది. సో అందరూ కూడా అంటే దీన్ని అప్లై చేసుకునేది ఏం లేదు, అంటే ఆల్రెడీ కార్డులు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇవి ఇచ్చేస్తారు. ఆల్రెడీ ఇంతకుముందు మార్పులు చేర్పులకు అవకాశం ఇచ్చారు, యాడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, అదేవిధంగానే స్ప్లిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. చూడండి, ఏటీఎం సేమ్ ఏటీఎం లాగానే ఉంటుంది ఇక మీదట ration card, card holder and కుటుంబ సభ్యులు అందరి పేర్లు అందులో ఉంటాయి. ఒక్కరి ఫోటో మాత్రమే ఉంటుంది, మిగతా అందరివి కూడా దాంట్లో ఉంటాయి. సో అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి.
సార్ సార్ ఒక నిమిషం, నేను తీయలేదు సార్, ఒక్క నిమిషం.
రే స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఈరోజు జారీ చేయడం మొదలైంది. మనం చూస్తున్నాం, అందరూ కూడా.
వాళ్ళు పెట్టమ్మా, కార్డు చూపించు. తిరుపతి నియోజకవర్గంలో ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కూడా క్రెడిట్ కార్డు లాగా ఒక పర్సులో పెట్టుకోవచ్చు. ఎక్కడ క్యారీ చేసుకునే సులభంగా ఉంది, ఎక్కడికైనా క్యారీ చేసుకునే సులభంగా ఉంది. ఇదొక మంచి అవకాశంగా మన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఇది ఒక నిరంతర ప్రక్రియగా చేసుకునేసి ప్రతి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బియ్యం సరఫరా చేసే విధంగా ఈ యొక్క ప్రక్రియ చేసుకున్నారు. తిరుపతి నియోజకవర్గంలో దాదాపు అరవై ఆరు వేల రెండు వందల నలభై మూడు మంది లబ్ధిదారులు ఎన్నిక చేయడం జరిగింది. అందులో వాళ్ళు తీసుకునేదానికి కూడా నూట ఆరు షాపులు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. నూట షాపులు ఉన్నాయి. ఎక్కడైనా కూడా ఒక్కొక్క డివిజన్, యాభై డివిజన్లు తిరుపతి నగరంలో యాభై డివిజన్లలో రెండు రెండు డివిజన్లు రెండు షాపులు ఉన్నాయి. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ షాపుల్ని అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తుంది. అదేవిధంగా దివ్యాంగులకు, వృద్ధులకు, వయోవృద్ధులకు, వికలాంగులకు వీరికి కూడా ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు వరకు వారి ఇంటి దగ్గరనే వారికి సరుకులు, బియ్యం సరుకులు అందజేసే ప్రక్రియ కూడా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా పేదవారి పట్ల మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ శ్రద్ధ తీసుకొనేసి ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలనేసి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఈ జరగకూడదు. మనమంతా చూసాము. రేషన్ బియ్యాలు అంతా కూడా ఎక్స్పోర్ట్ చేసి లారీలల్లో, స్టీమర్లల్లో, ఆ కాకినాడ ఎయిర్పోర్ట్లో అంతా చూసాము. మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అన్నింటినీ కూడా సీజ్ చేసి తగిన పనిష్మెంట్ కూడా తీసుకుంటారు. ఇలా జరగకుండా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ స్మార్ట్ ఈ స్మార్ట్ కార్డ్ని ఏర్పాటు చేయడం. ఈ స్మార్ట్ కార్డులో ఏర్పాటు చేస్తే ఎక్కడ కూడా అవకతవకలు జరిగే దానికి చోటు లేకుండా స్మార్ట్ కార్డుల్ని మన ముఖ్యమంత్రి గారు చేయడం జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ నేను ఒకటే కోరుకునేది, తిరుపతి నియోజకవర్గ ప్రజలకు ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరూ కూడా ఇది నిరంతర ప్రక్రియ, మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు, మీకు కావాల్సిన సరుకులు పొందవచ్చు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.